అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఆటిట్యూడ్ లవర్ ఇరవై ఒకటో భాగం. రచయిత మోక్ష గారు. అర్జున్ తన క్యాబిన్ లేకపోవడం చూసి తన బ్యాగ్ తీసుకొని మెల్లిగా జారుకొని యాజ్ యూజువల్గా గోడ దూకి ఆఫీస్ నుంచి బయటికి రాగానే తనకు ఒక కారు ఎదురైంది. ఎవడ్రా నువ్వు, కళ్ళు కనిపించట్లేదా? తనకి ఎదురొచ్చి బ్రేక్ వేసిన కారు వాడిని నానా బూతులు తిడుతూ తలెత్తిన మధు కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని కారు దిగుతున్న అర్జున్ చూసి గుటకలు మింగింది మధు. అర్జున్ మధు దగ్గరికి నడుచుకుంటూ వచ్చి తను దూకిన గోడని తనని కాసేపు చూసి అంత గోడ ఎలా దూకావన్నాడు. మధు సిగ్గుతో తలంచుకొని నేలపై వేలుతో గీతలు గీయడం చూసి, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? స్కూల్కి కాలేజ్కి బంక్ కొట్టే వాళ్ళని చూశాను, ఆఫీస్కి కూడా బంక్ కొట్టే వాళ్ళని నిన్నే చూస్తున్నాను. అక్కడ ఉన్నాను చేసేది ఏమీ ఉండదు కనుక అలాంటప్పుడు డైరెక్ట్గా మెయిన్ డోర్ నుంచే వచ్చేయచ్చు కదా, ఇలా గోడలు దూకడం ఎందుకు అని అర్జున్ తిట్ల దండకం మొదలు పెట్టగానే మధు చెవులకి చేతులు అడ్డు పెట్టుకొని, నన్ను అంటున్నారు, మరి ఆఫీస్ టైంలో మీరేం చేస్తున్నారు అని అడిగింది. నేను ఈరోజు హాఫ్ డే లీవ్ తీసుకున్నాను, కళ్ళకి గాగుల్స్ తీసి చేత్తో పట్టుకొని మరీ చెప్పాడు అర్జున్. మధు నాలుక కరుచుకొని, మా డాడీ కాల్ చేసి అర్జెంటుగా నన్ను ఇంటికి రమ్మన్నారు అని అర్జున్ మోహన్లోకే చూస్తూ చెప్పింది మధు. నమ్మలేనట్టుగా చూస్తున్న అర్జున్ని చూసి, నిజం కావాలంటే చూడండి, కాల్ లాక్స్ తీసిన అర్జున్కి చూపించి, మీరు లేకపోయేసరికి ఇంకా ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలో తెలియక ఇలా గోడ దూకొచ్చేసాను మెలకలు తిరుగుతూ చెప్తున్న మధుని చూసి నవ్వుకొని, సరేరా డ్రాప్ చేస్తానన్నాడు. Thanks అని అర్జున్ కారెక్కింది మధు. ఈ గోడలు దూకడాలవి ఎక్కడ నేర్చుకున్నావు మధు? ఏ దొంగ దగ్గరైనా ట్రైనింగ్ తీసుకున్నావా అన్నాడు అర్జున్. చీ పొండు అర్జున్, మా శౌర్యతో చిన్నప్పుడు కోతికొమ్మ చాటేటప్పుడు చెట్లు ఎక్కేదాన్ని, అలా గోడలు ఎక్కడం కూడా వచ్చేసింది అని అర్జున్ కళ్ళకి ఉన్న గాగుల్స్ తీసుకొని, మీరెందుకు హాఫ్ డే లీవ్ తీసుకున్నారంది. రాహుల్కి నిన్నటి నుంచి వామిటింగ్స్, వాడిని హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలన్నాడు. ఓ అని ఆ గాగుల్స్ కళ్ళకు పెట్టుకుని రేర్ వ్యూ మిర్రర్లోంచే చూసుకుంటూ, ఈ గాగుల్స్ నాకంటే మీకే బాగున్నాయి అండ్ ఈరోజు you are looking so handsome అని తననే చూస్తూ చెప్తూ ఉన్న మధుని ఇబ్బందిగా అనిపించింది. చిన్నగా దగ్గాడు అర్జున్. రిషి ఇంటికి రమ్మని గోపీనాథ్ గారు చెప్పడం అది మధు అర్జున్కి చెప్పడంతో రిషి ఇంటి దగ్గరే కార్ని ఆపి ఇక దిగమన్నట్టుగా మధుని చూశాడు. మధు కార్ డోర్ పట్టుకొని మీరు రావచ్చు కదా అని అంది. రాహుల్కి హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉంది కదా, నువ్వు వెళ్ళు అన్నాడు. సరే తలూపి కార్ డోర్ తీసి వెనక్కి తిరిగి, నాకెందుకో మిమ్మల్ని వదిలి వెళ్ళాలని లేదు అర్జున్ అంది. అర్జున్ నవ్వి, రేపు ఆఫీస్లో కలుస్తావు కదా మళ్ళీ అని మధు చెంపతడిమి గో అన్నాడు. బుర్ర గిరగిరా ఊపేస్తూ కార్ దిగి కార్ కనుచూపు మేర దాటేంత వరకు చూసి అది వెళ్ళాక అప్పటికి ఇంటికి వచ్చింది. లోనికి వస్తూనే బాబుతో ఎదురు చూస్తున్న శశిని చూసి నవ్వి, ఏంటింత అర్జెంటుగా రమ్మన్నారు అని అంది. నేను అడగలేదు మధు, అత్తయ్య మావయ్య నీ రూమ్లోనే ఉన్నారు వెళ్ళు అని అంది. మధు శశు చేతిలో ఉన్న పిల్లాడిని ఎత్తుకొని జరగబోయేది తెలియక ఎగురుకుంటూ తన రూమ్కి వెళ్ళింది. డోర్ కొద్దిగా ఓపెన్ చేసి ఆ తలుపు సందు నుంచి అమ్మా నాన్నలను చూసిన మధు ఎప్పుడు ఇంట్లో నేత చీరలు, కాటన్ చీరలు కట్టుకునే అమ్మ, ఖాళీగా ఉంటే టీ షర్ట్ పంచె వేసుకునే నాన్న ఈరోజు పట్టు చీర లాల్చీలో ఉండటం చూసి తనకి కుడికన్ను అదిరింది. మధు కుడికన్ను అదరకుండా దాని మీద చెయ్యడ్డు పెట్టి డాడీ అని అంటూ లోనికి పరిగెత్తి అమాంతం ఆయన్ని హగ్ చేసుకుంది. బేబీ వచ్చేసావా, లంచ్ అయిందా అమ్మా అన్న ఆయన. అయ్యింది డాడీ, ఈరోజు కాకరకాయ కూర. ఛీ యాక్, అన్నయ్య బెదిరించేసరికి అదే తినాల్సి వచ్చిందంది మధు మొహం చిరాగ్గా పెట్టి. అయ్యో మరి కడుపు నిండా తిన్నావా, ఆకలిగా ఉంటే ఏమైనా తిను మధు అన్నారు కౌసల్య గారు. ఎప్పుడో గాని తనతో ఇంత ప్రేమగా మాట్లాడని కౌసల్య ఆ రోజు అంత ప్రేమ ఒలకబోయడం మధు ఏదో తేడా కొట్టి, డాడీ మమ్మీ ఏంటి తన ప్రేమలో ముంచి చంపేస్తోంది, నన్ను ఎందుకు ఇక్కడికి రమ్మన్నారంది. ఎందుకేంటే పిచ్చి పిల్ల, ఈరోజు ఆదిత్య వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు, సాయంత్రం తాంబూలాలు మార్చుకుందామని కబురు చేశారు అని మధు బుగ్గలు నొక్కారు ఆవిడ. అప్పటి వరకు మధు మొహంలో ఉన్న ఆనందం కనుమరుగైపోయింది. రెండు అడుగులు వెనక్కి వేసి, ఏ ఆదిత్య తాంబూలాలు ఎవరికి అంది. ఎవరికి అంటావేంటే, అన్నయ్య చెప్పలేదా నీకు? చైతు పెళ్ళి అప్పుడే నీతో చెప్తానని ఆదిత్యతో పెళ్ళికి అనుకున్నాం కదా, రిషి కూడా ఆ విషయం నీకు చెప్తానని అన్నాడు అని ప్రశ్నార్థకంగా అడిగారు కౌసల్య గారు మధు వంకే చూస్తూ. అన్నయ్య చూశాడా? మధు కాళ్ళ కింద ఉన్న భూమి కంపించినట్టుగా అయ్యింది. కళ్ళల్లో నుంచి నీరు జలపాతంలా కారడానికి సిద్ధంగా ఉన్నాయి. మధు ఏమైంది, ఏడుస్తున్నావేంటమ్మా? నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదంటే ఇప్పుడే చెప్పు అని అంటున్న గోపీనాథ్ గారి మాట కూడా పట్టని మధు అక్కడి నుంచి ఏడుస్తూ రెస్ట్ రూమ్కి వెళ్ళిపోయి తలుపు తాళం కూడా వేసేసుకుంది. బల్లున డోర్ పడిన చప్పుడుకి బాబుకి పాలు పట్టిస్తున్న శశి కంగారుగా బయటకొచ్చింది. గెస్ట్ బెడ్రూమ్ ముందు నిల్చొని దబదబా తలుపులు బాదుతున్న అత్తగారిని మామయ్య గారిని చూసి ఏమైంది అత్తయ్య అని అడిగింది. దీనికి ఏమైనా తిక్క? అయినా మధుని ఆదిత్యకిచ్చి పెళ్లి చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాం కదా, ఇది కావాలని ఏదో చేస్తోంది కోపంగా పళ్ళు నూరుతూ చెప్పారు కౌసల్య గారు. కౌసల్య, నేను ముందు నుంచి అంటూనే ఉన్నాను ఆదిత్యని పెళ్లి చేసుకోవడం మధుకి ఇష్టమేనా అని. పాపం పిచ్చి పిల్ల ఎంతగా హర్ట్ అయిందో జాలిపడుతూ అన్నారు గోపీనాథ్ గారు. వాళ్ళిద్దరూ మాట్లాడిన మాటలకి విషయంపై క్లారిటీ వచ్చిన శశి అక్కడి నుంచి మెల్లిగా జారుకొని వాళ్ళ బెడ్రూమ్కి వెళ్ళి మొబైల్ తీసుకొని రిషికి కాల్ చేసింది. రిషి అసిస్టెంట్ మీటింగ్లో ఉన్నానని చెప్పి మెసేజ్ చేసినా కూడా వినకుండా ఇంకో నాలుగు మార్లు ఫోన్ చేసి ఆ మనిషికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా చాలా అర్జెంట్ మ్యాటర్ రిషి గారికి ఫోన్ ఇవ్వండి అంది. మ్యాటర్ సీరియస్ అయితే తప్ప శశి ఫోన్ చేయదని తెలిసిన ఆ అసిస్టెంట్ వెంటనే వీడియో కాన్ఫరెన్స్ జరుగుతున్న ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి అర్జెంట్ అని చెప్పి రిషికి ఫోన్ ఇచ్చాడు శశి. రిషి శశి చెప్పిందంతా విని కాన్ఫరెన్స్ క్యాన్సిల్ చేసుకుని కార్ కీస్ తీసుకుని ఇంటికి బయలుదేరాడు. మధుకి ఇష్టం లేకుండా ఇంట్లో ఎవరు కాలు కూడా కదపని వాళ్ళు తనకిష్టం లేకుండా నిశ్చితార్థం జరపని తెలిసి ఆదిత్య వాళ్ళ అమ్మకు కాల్ చేసి మధు పీరియడ్స్ అని అబద్ధం చెప్పి ఆ రోజుకైతే ఎంగేజ్మెంట్ వాయిదా వేయించి రిషి వస్తే తనతో కలిసి మాట్లాడమని చెప్పి కౌసల్య గోపీనాథ్ గారి ఇంటికి బయలుదేరారు. వాళ్ళ కారు అలా ఇంటిని దాటగానే ఇటు రిషి కారు వచ్చి ఇంటి ముందు ఆగింది. కార్ డోర్ కూడా క్లోజ్ చేయకుండా పెద్ద పెద్ద అంగల్లో వచ్చిన రిషి శశిని వెతుక్కుంటూ వెళ్ళి మధు గురించి అడిగాడు. శశి గెస్ట్ రూమ్ వంక చూపిస్తూ ఇందాకటి నుంచి ఆ రూమ్లోనే ఉంది, ఎంత కొట్టినా డోర్ ఓపెన్ చేయట్లేదంది. రిషి ఒక క్షణం అటు ఇటు చూసి తన దగ్గరున్న డూప్లికేట్ తాళం చెవితో ఆ తలుపు తెరిచి లోనికి వెళ్ళాడు. రిషి రావడం చూసి మొహం అటు పక్కకు పెట్టుకుని ఏడుస్తున్న మధుని చూసి మెల్లిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళి మధు పక్కన కూర్చొని చేతులు దిండు మీద ఆనించగానే వాటర్లో ముంచి తీసిన స్పాంజ్ లాగా ముద్దగా ఉంది. రిషి మధు భుజం మీద చెయ్యేసి మధు అన్నాడు. Don't talk with me, నాకు చాలా కోపంగా ఉంది, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంది మధు. మధు, నీకు ఆదిత్య అంటే ఇష్టం లేదు, అర్జున్ అంటే ఇష్టమని నాకు తెలుసు మధు, నేను ఈ విషయం అని అంటుంటే మధు ముక్కుని ఎగపీలుస్తూ అంటే అన్నీ తెలిసే చేశావా అన్నయ్య, ఆరు నూరైనా నువ్వు నన్ను అర్జున్కి దూరంగా ఉంచాలని చూసినా నేను అర్జున్ గారినే పెళ్లి చేసుకుంటానని తెగేసి చెప్పింది మధు. మధు, నువ్వు మీ అన్నయ్య గురించి తప్పుగా అనుకుంటున్నావు, అసలు మీ అన్నయ్య శశి ఏదో మాట్లాడబోతే రిషి మాట్లాడొద్దని సైగ చేసి మధు నువ్వు అర్జున్ని పెళ్లి చేసుకుంటానంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు కానీ అన్నాడు. కానీ మౌనంగా ఉన్న రిషిని తన షర్ట్ పట్టుకొని నాకు పెద్ద బంగ్లా, ఒక ఇరవై ముప్పై కార్లు, మన ఆస్తిలో సగం వాటా ఇవేం వద్దన్నయ్యా, నాకు అర్జున్ కావాలి, నాకు అర్జున్ చాలు, మీరు కానీ అర్జున్ని కాదనుకుంటే నేను ఎంతకైనా తెగిస్తాను చెప్తున్నా అంది మధు. నువ్వు అర్జున్ని పెళ్లి చేసుకోవాలి, నువ్వు అన్నట్టు ఆస్తి అంతస్తు అక్కర్లేదు, కానీ ఒకటి కావాలన్నాడు. ఏంటది అంది మధు. ప్రేమ, నాకు అర్జున్ అంటే. మధు మాట్లాడుతూ ఉంటే తన మూతి మీద చెయ్యడ్డు పెట్టి నీకు అర్జున్ మీద ఉన్నది కాదు, అర్జున్కి నువ్వంటే ఇష్టమేనా అన్నాడు. కాదనడానికి నాకంటే అందమైన అమ్మాయి దొరుకుతుందా అర్జున్కి అంది. ఏమో దొరకొచ్చు కదా, అయినా అర్జున్ మనసులో ఏముందో తెలుసుకోకుండా నీ నిర్ణయం నువ్వు ఎలా తీసేసుకుంటావు మధు అన్నాడు రిషి. మౌనంగా ఉండిపోయింది మధు. ఏ విషయంలోనైనా ఒక హెల్ప్ తీసుకోవచ్చు, కానీ మన ప్రేమను తెలిపే విషయంలో ఎవరి సహాయం తీసుకోకూడదు. వెళ్ళు, వెళ్ళి అర్జున్కి నీ మనసులో మాట చెప్పి అర్జున్ మనసులో ఏముందో తెలుసుకొనిరా అన్నాడు. అప్పటికి ఎనిమిది. ఇంట్లో వాళ్ళ లెక్క ప్రకారం మధు ఎప్పుడూ ఆ టైంకి బయటికి వెళ్ళిందే లేదు. వాళ్ళ అన్నయ్య అబద్ధం చెప్తున్నాడేమో అని అనుమానంగా చూసింది మధు. ఆలోచిస్తున్నావే, ఇదిగో కార్ కీస్, వెళ్ళు అన్నాడు రిషి. నమ్మలేనట్టుగా చూసింది మధు. రిషి వెనక శశి కళ్ళార్పిన తర్వాత కానీ తను చెప్పింది నిజమని అర్థం కాలేదు మధుకి. లవ్ you అన్నయ్య అని రిషిని గట్టిగా హగ్ చేసుకుంది. రిషి మధు నుదుటిపై ముద్దు పెట్టుకుని ఆల్ the best అన్నాడు. మధు కళ్ళు తుడుచుకొని కీస్ తీసుకుని లేచి శశి బుగ్గ మీద చిన్న పెక్కిచ్చి అలవాటు ప్రకారం దొడ్డిదారిని వెళ్తుంటే, ఏ మధు నేను వెళ్ళమన్నా కూడా అటే వెళ్తావా అన్నాడు. మధు నాలుక కరుచుకొని అలవాటైపోయిందని వీధి గుమ్మం నుంచి బయటికి వెళ్ళింది. రిషి ఇచ్చిన ఎంకరేజ్మెంట్తో కార్ని రై రైమంటూ నడుపుతూ అర్జున్ ఇంటికి బయలుదేరింది మధు. మధు అలా వెళ్ళగానే అక్కడే కుర్చీలో చతికిలబడ్డ రిషిని చూసి ఏమైందని అడిగింది శశి. మధు ప్రాబ్లం సాల్వ్ అయ్యింది, ఇప్పుడు మమ్మీ డాడీతో కూడా మాట్లాడాలి కదా అని అన్నాడు రిషి. శశి రిషి భుజం మీద చెయ్యి వేసి వాళ్ళదేముంది, మీరేం చెప్పినా వింటారు కదా అంది. చిన్నగా నవ్వూరుకున్నాడు రిషి. ఇక్కడ మధు ట్రాఫిక్ దాటుకుంటూ వీలైనంత త్వరగా అర్జున్ ఇంటికి చేరిపోయింది. చాలాసార్లు ఇంట్లో వాళ్ళు కళ్ళు కప్పి ఆ ఇంటికి వచ్చినా ఇప్పుడు ఆ ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ఏదో భయం బెరుకు తనను ఆవహించేశాయి. మనసులో దేవుణ్ణి తలుచుకొని తలుపు మెల్లిగా తీసి కుడికాలు లోపల పెట్టి ఇంట్లోకి వచ్చింది మధు. అమ్మ నా వల్ల కాదురా బాబా అని విని వస్తున్న రాహుల్ మాటలు ఆ వెంటనే రోడ్ సైడ్ ఫుడ్ తింటే ఇలాగే ఉంటుంది, ఇంకొకసారి ఆ రోడ్డు పక్కన ఫుడ్ జోలికి వెళ్ళి చెప్తాను ఈ సంగతి అని అర్జున్ మాటలు విని ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్ళి బెడ్రూమ్లోకి తొంగి చూసింది. మంచం మీద పడుకొని నొప్పులు పడుతూ గిలగిలా కొట్టుకుంటున్న రాహుల్, ఆ పక్కనే తనకి సపర్యలు చేస్తూ అర్జున్ కనిపించాడు మధుకి. ఏమైంది? తలుపు బార్లా నెట్టి లోపలికి వస్తూ అడిగింది మధు. ఆ గొంతుకి తలెత్తిన అర్జున్ మధుని చూసి నవ్వి నువ్వేంటి అన్నాడు. వచ్చి రాగానే విషయం చెప్పలేక, అంటే రాహుల్కి ఒంట్లో బాలేదు అని అన్నారు కదా, అందుకే ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను అని అంటూ రాహుల్ని చూసి హెడేక్ అన్నారు కదా అర్జున్ అని అంది. అర్జున్ నవ్వి నీతో అలా చెప్పాను మధు, నిన్నేదో రోడ్ సైడ్ బిర్యానీ తిన్నాడంట డయేరియా అని కన్ఫర్మ్ చేశాడు అర్జున్. అయ్యో రాహుల్ వంక జాలిగా చూసి మరి హాస్పిటల్ తీసుకెళ్లారా, డాక్టర్ ఏమన్నారు అని అంది. మెడిసిన్స్ ఇచ్చారు, డీహైడ్రేట్ అవ్వకుండా ఓఆర్ఎస్ఎల్ పట్టించమన్నారు, అదే చేస్తున్నా ఇప్పుడు అని రాహుల్ చేతికి గ్లాస్ అందించాడు అర్జున్. రాహుల్ దాన్ని మెల్లిమెల్లిగా ఒక్కొక్క గుటకా తాగి మధుని చూసి నా గురించి వచ్చిన దానివి ఇలా ఉత్త చేతులతో వచ్చేయడమేనా అమ్మా అని నొప్పులు పడుతుంటే ఏ ఫ్రూట్సో స్వీట్సో తీసుకురావాలి కదా అన్నాడు. అసలు అర్జున్తో పర్సనల్గా మాట్లాడదామని వచ్చిన మధు ఇక్కడ రాహుల్ కూడా ఉండడంతో ఆ విషయాన్ని ఎలా మొదలు పెట్టాలో తెలియక సతమతమవుతూ ఉంటే ఇప్పుడు రాహుల్ అన్న మాటకి ఇంకా ఖాళీ ఉండు, నిన్న నువ్వు బిర్యానీ తిన్నావు కదా అక్కడి నుంచే ఇంకొక పార్సల్ తీసుకొస్తానంది. వద్దులేమ్మా తల్లి అని మధుకి దండం పెట్టి కళ్ళు మూసుకున్నాడు రాహుల్. మధు తను అర్జున్ దగ్గర ఎలా ఓపెన్ అవ్వాలో తెలియక తెగ గోలు కొరుక్కుంటున్న మధుని చూసి నోట్లో చేతిని లాగి ఎన్నిసార్లు చెప్పాను గోలు కొరకొద్దని అన్నాడు. మధు అర్జున్ చూసి ఇబ్బందిగా నవ్వి డిన్నర్ అయ్యిందా అని అంది. వంట చేయలేదు మధు అన్నాడు అర్జున్. అయితే నేను చేస్తానులేండి అర్జున్ అని అక్కడ ఉండలేక కిచెన్లోకి వెళ్ళిపోయింది మధు. స్టవ్ ఆన్ చేసింది. బియ్యం కడిగి పెట్టి ఎగ్ కర్రీ వండటం కోసం ఆనియన్స్ ఎక్కడున్నాయో వెతుకుతున్న మధుకి తన మెడ మీద ఎవరిదో శ్వాస తగిలేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. ఒకరే పట్టే ఆ కిచెన్లో తనకి ఇంచు దూరంలో నుంచున్న అర్జున్ని సూటిగా చూడలేక తలంచుకుంటే అర్జున్ మధు భుజం మీద చేయి వేసి ఆనియన్స్ అక్కడున్నాయి మధు అన్నాడు. ఎప్పుడు అర్జున్తో అంత చనువుగా ఉన్నా ఈసారి ఎందుకో అర్జున్ స్పర్శ చాలా కొత్తగా అనిపించి కంగారుగా అర్జున్కి దూరం జరిగింది. అప్పటికీ నిద్రకి ఆన్ the వేలో ఉన్న రాహుల్ తనకి కడుపులో గడపడం మొదలయ్యేసరికి ఓపిక లేకపోయినా చచ్చినట్టు లేచి వాష్రూమ్కి పరిగెడుతున్న తనని చూసి మధు నవ్వుతూ.
అర్జున్ కళ్ళలోకి చూసింది. తననే కన్నార్పకుండా చూస్తున్న అర్జున్ చూపుకి ఇబ్బందిగా వెనక్కి కదులుతున్న మధుని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా తన నడుం చుట్టూ చెయ్యేసి ఒడిసి పట్టుకున్నాడు అర్జున్. అర్జున్లో వచ్చిన ఈ కొత్త మార్పుకి మధుకి గుండె జారినంత పనై అతనికి దూరం జరగాలని అనుకుంటుంటే అర్జున్ బలం ముందు తను ఇంచు కూడా కదలలేక తలంచుకొని ఉండిపోయిన తనని అర్జున్ రెండో చేత్తో కూడా బంధించేసి కిందకి వాలిన మధు మొహాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. జరుగుతున్నది కలేమో అని అనుకున్న మధు తన నడుము మీద బిగుస్తున్న అర్జున్ చేతి తాకిడికి అది అబద్ధం కాదని అర్థం చేసుకుని అర్జున్ అని బాధగా పలికింది. అర్జున్ మధుని చూసి నవ్వుతూ తన పెదాల్ని మధు పెదాలకి దగ్గరికి తీసుకువచ్చాడు. తన చెవుల్ని తాకుతున్న మధు గుండె సడి విని ఇంకేం ఆలోచించకుండా మధు పెదవుల్ని అందుకున్నాడు అర్జున్. తొలి ముద్దు, అందులోనూ కోరుకున్నవాడు. ఇంకా మధు ఆగలేక అర్జున్ జుట్టులోకి వేలు పోనిచ్చి ఇంకా దగ్గరికి పొదుముకుంది మధు. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు. కాసేపటికి మధు నడుము చుట్టిన అర్జున్ చెయ్యి మెల్లిమెల్లిగా పైకి జరుపుకుంటూ వస్తూ గుండెల మీదకి తీసుకొస్తే కానీ తెలియలేదు మధు కాసేపట్లో ఏం జరగబోతుందో అని. తెలివిలోకి వచ్చిన మధు అర్జున్ని సున్నితంగా వెనక్కి నెట్టి అర్జున్ని సిగ్గుతో చూడలేక అప్పటికా ముద్దుతో తనంటే ఎంత ప్రేమో తెలియచేసిన అర్జున్తో అంతా ఇప్పుడే అయిపోతే పెళ్ళయ్యాక ఏం చేస్తారు అంది. పెళ్ళా? What are you talking Madhu అన్న అర్జున్ మాటలకి మధుకి కరెంట్ షాక్ తగిలినట్టుగా అనిపించి తలెత్తి అర్జున్నే చూసింది. మామూలుగానే ఉన్న అర్జున్ని చూసి తన దగ్గర నుంచి నిజం రాబట్టడానికి అర్జున్ ఆడుతున్న నాటకమేమో ఇది అని అనుకుంటూ మధు, don't play Arjun, నేను మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నానో మీకు తెలియకుండానే మీరు ఇంత దగ్గరగా అయ్యారా అని అంది. ప్రేమ హేళనగా నవ్వి, ప్రేమ ఉంటేనే ఇంత దగ్గర అవ్వాలా మధు అన్నాడు. మధు మొహంలో భావాలు మారాయి. నాతో ఆడుకుంటున్నారా అర్జున్? మరి నా మీద ఎలాంటి ఫీలింగ్ లేకుండానే ముద్దు పెట్టుకునేంత చనువు ఎలా వచ్చింది మీకు అని అంది. Don't talk rubbish, నేను నీ మీద ఇష్టంతో ముద్దు పెట్టుకోలేదు. అయినా ఈ టైంలో ఒంటరిగా ఉన్న మగాడి దగ్గరికి అమ్మాయి వచ్చిందంటే ఆ అబ్బాయి అంతకంటే ఇంకేమనుకుంటాడు? అండ్ మోరోవర్ మీలాంటి వాళ్ళకి ఇది అలవాటే కదా అని నేను ఇన్సెంటివ్ తీసుకున్నాను అన్నాడు. మధు కళ్ళెర్రబడ్డాయి. అర్జున్ కళ్ళల్లో సూటిగా చూస్తూ నాలాంటి వాళ్ళంటే అని అంది. అదే బార్న్ విత్ గోల్డ్ స్పూన్, మీకు అలవాటే కదా అబ్బాయిలతో క్లోజ్గా తిరిగి ఆ తర్వాత ఎక్సెట్రా ఎక్సెట్రా. అర్జున్ ఇంకొక మాట మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా లాగిపెట్టి చెంప మీద ఒకటి కొట్టింది మధు. అసలు అర్జున్ ఏం జరిగిందా అని తెలుసుకునే లోపే కార్ కీస్ తీసుకుని మధు ఏడుస్తూ అక్కడి నుంచి బయటికి వచ్చేసింది. కథ కొనసాగుతుంది. అరే అర్జున్ ఎంత పని చేశాడు, పాపం మధు ప్రేమ మీద తన ఆశల మీద నీళ్లు చల్లేశాడు. కానీ అర్జున్ క్యారెక్టర్ ఇది కాదు కదా, మరి ఎందుకు అర్జున్ ఇలా మధు మనసు విరిచేసేలాగా మాట్లాడాడు? దీని వెనుక ఏదైనా రీజన్ ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.